అందరికీ నమస్కారం. ముందుగా మీడియా సోదరులకు, అలాగే మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ మరియు అనుబంధాల సంఘాల వాళ్ళకి, అలాగే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ తెలియజేయడం ఉన్నది. రేపు 25/1/2024 జరగబోయే విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమ్మేళన సభకి అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల్లాగా అందరూ వచ్చి ఈ యొక్క సభని విజయవంతం చేయాలి అని మనవి చేస్తున్నాను. అలాగే ఏదైతే ఈ యొక్క సభ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ఈ యొక్క సభని విజయవంతం చేయాలి. అలాగే ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన సభకు ముఖ్య అతిథులుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అలాగే ఎన్టీఆర్ జిల్లా మరియు గుంటూరు జిల్లా కోఆర్డినేటర్సు అయోధ్య రామిరెడ్డి గారు, అలాగే మర్రి రాజశేఖర్ గారు, అలాగే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ కార్పొరేటర్లు, చైర్మన్లు, మళ్ళీ అనుబంధ సంఘాల వాళ్ళు అందరూ ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన సభలో పాల్గొంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు మీరందరూ కలిసి విజయవంతం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు అన్ని డివిజన్లో చేయడం జరిగింది. ఈ యొక్క 4.5 సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మళ్ళీ అభివృద్ధి చేసే మేము ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడుగుతున్నాం. తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మూడోసారి హ్యాట్రిక్ కొట్టి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని మేమందరం కలిసికట్టుగా జెండా ఎగరవేస్తాం. తప్పకుండా తప్పకుండా మూడోసారి పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలు ఆడిస్తాం. తప్పకుండా ఈ యొక్క విజయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి మేము గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కలిసి ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన సభని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన షేక్ ఆసిఫ్ గారిని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్య ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అలాగే మనం మొన్న పుణ్యశీల వార్డు దగ్గర నుంచి 34 డివిజన్ పుణ్యశీల గారు వార్డు దగ్గర నుంచి గడప గడపకి మన ప్రభుత్వం అన్న కార్యక్రమం ద్వారా ఆసిఫ్ గారు ఆయన ప్రయాణం అన్నది మొదలు పెట్టడం జరిగింది. అలాగే రేపు ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో 22 డివిజన్లకు గాను 22 డివిజన్లో ఉన్న మన వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో అందరితో రేపు ఒక మీటింగ్ అన్నది మనం ఎన్ కన్వెన్షన్లోన ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ సభ్యులుగా మన ముఖ్య అతిథిగా మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అలాగే మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మన ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా కోఆర్డినేటర్స్గా ఉన్న మర్రి రాజశేఖర రెడ్డి గారు, అలాగే అయోధ్య రామయ్య గారు, అలాగే ఎమ్మెల్సీ రహుల్లా గారు, అలాగే కార్పొరేటర్లు, చైర్మన్లు, డైరెక్టర్లు అందరూ రేపు ఈ కార్యక్రమానికి రావటం జరుగుతుంది. అలాగే కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో ఏదైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉన్నారో మన పశ్చిమ నియోజకవర్గంలో అందరూ ఈ ఒక కార్యక్రమానికి విచ్చేసి పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా అందరూ సహకరించాలని, రేపు పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అడ్డాగా ఉండటం జరుగుతుంది. అది రేపు పూర్తి స్థాయిలో కార్యకర్తలు అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. విజయవంతం జరిగే విధంగా అందరం కలిసి మన ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోవాలి. అలాగే ఇంతవరకు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో పశ్చిమ నియోజకవర్గం పూర్తిగా డెవలప్మెంట్ ముందుకి దూసుకెళ్ళటం జరిగింది. రాబోయే కాలంలో ఇంకా డెవలప్మెంట్ చేస్తాము. ఇంకా అన్ని డివిజన్లు పూర్తి స్థాయిలో మోడర్న్ డివిజన్గా అయ్యే విధంగా కార్పొరేటర్లు కూడా పూర్తిగా వాళ్ళ డివిజన్ని పోటీపడి డెవలప్మెంట్ అన్నది చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి విజయవాడ నగరంలో 3 నియోజకవర్గాలు, అటు అవినాష్ గారు కానీ, ఇటు వెల్లంపల్లి గారు కానీ, ఇటు ఆసిఫ్ గారు కానీ, 3 నియోజకవర్గాలు అత్యధిక మెజారిటీతో గెలిచి రాబోయే ఎలక్షన్స్లోన విజయవాడ నగరం వైఎస్ఆర్సీపీ అడ్డాగా మనం పూర్తి స్థాయిలో గెలిపించుకుంటాం. అలాగే మన ఎంపీ గారు మన కేశినేని నాని గారు కూడా రేపు కార్యక్రమానికి రాబోతున్నారు. ఎంపీగా ఆయన్ని కూడా పూర్తి స్థాయిలో విజయవాడ నగరం నుంచి ఎంపీగా నాని గారిని కూడా గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాము. విజయవాడ నగరం వైఎస్ఆర్సీపీ అడ్డాగా రాబోయే కాలంలో చూపిస్తాము. అత్యధిక మెజారిటీతో 3 నియోజకవర్గాలు గెలిచి మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి వర్యులకి కానుకగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎంపీగా కూడా మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాము. రేపు ఏదైతే ఎన్ కన్వెన్షన్లోన మన కార్యకర్తలతోటి, నాయకులతోటి రేపు జరిగే ఆత్మీయ సమ్మేళన అందరం కలిసి జయప్రదం చేయాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. నమస్తే.
పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నేపథ్యంలో షేక్ ఆసిఫ్ గారి నేతృత్వంలో మరి రేపు నియోజకవర్గ కార్యకర్తల మరియు పెద్దల సమావేశం రేపు జరగనయ్యున్నది. మరి ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా ఏకమై ఖచ్చితంగా మరి మా సోదరులు చెప్పినట్లుగా హ్యాట్రిక్ దిశగా విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమానిని కూడా మీడియా ద్వారా మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే పేదలందరికీ పెత్తందారీ వ్యవస్థకి జరగబోతున్నటువంటి ఈ సమరంలో ఖచ్చితంగా జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకునేటటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అడ్డాగా పేరు పొందినటువంటి పశ్చిమ నియోజకవర్గం మూడవసారి ముచ్చటగా విజయకేతనాన్ని ఎగరవేయడానికి మరి యావత్ వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా కూడా ఏకం కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేటటువంటి దిశగా మరి మన సహకారాన్ని ఆసిఫ్ అన్నకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూడా నమస్కారం. 25 అంటే రేపు 25వ తారీఖున పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా షేక్ ఆసిఫ్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని రేపు సాయంకాలం 5 గంటలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశం కార్యకర్తల, అభిమానులు, వివిధ సంఘాల, వివిధ హోదాలో ఉన్నటువంటి అందరినీ కూడా ఆహ్వానిస్తూ రేపు సాయంకాలం ఎన్ కన్వెన్షన్ హాల్లో 5 గంటలకి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్లుగా ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి గారు, అలాగే మర్రి రాజశేఖర్ గారు, ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని గారు, మన పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మన విజయవాడ నగర మేయర్గా ఉన్నటువంటి రాయన భాగ్యలక్ష్మి గారు తదితర పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి పశ్చిమ నియోజకవర్గంలో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ దిశగా అందరూ కూడా పునర్వైభవం తీసుకురావడానికి రేపు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి దళిత, మైనార్టీ, బీసీ వర్గాలు అందరూ కూడా ఏ పదవుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా భుజస్కంధాల మీద వేసుకొని రేపు సాయంకాలం ఎన్ కన్వెన్షన్ హాల్లో, భవానీపురంలో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ సాయంత్రం 5 గంటలకి అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.